నేను ఇంకా తెల్లారిన తర్వాత కాబోలు ప్రయాణం అనుకుని ఇంట్లో ఈ కోలాహలంలో కూర్చోలేక ఒకరిద్దరు బంధువుల కుర్రాళ్ళను తోడు తీసుకొని అంతా అలా మా పొలాల వైపు కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళిపోయాం. ఇంటికి వచ్చేటప్పటికే బాగా చీకటి పడ్డది. మా అమ్మా నాన్నలు నేను ఎక్కడికి వెళ్ళానో ఇంకా రాలేదేమో అని కంగారు పడుతున్నారు. మా వీధిలో అంతా రెండెడ్ల బళ్లతో నిండిపోయింది. కొన్ని బళ్లలో అప్పుడే సామాన్ ఎక్కించారు. యువ దంపతులు కొందరు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క బండి చొప్పున కేటాయించుకొని ఆ బళ్లలో పరుపులు కూడా పరుచుకొని సిద్ధం చేసుకున్నారు. వృద్ధులు కొందరు ఈ సాహసం గ్రహించలేకనో లేక మర్చిపోయో, అలా అయితే ఎలాగర్రా ఈ లెక్కను, మనకు 100 బళ్ళు సాయినా చాలు, సిగ్గు బిడియాలు లేక పరుపులు కూడా పరుచుకున్నారు. అవి బళ్ళు అనుకున్నారా, గర్భాధానపు గదులు అనుకున్నారా, వేషాలా వేషాలా వేరు వేషాలా అంటూ వీధి అంతా మారు మోగేటట్టు కేకలేయటం మొదలు. ఈ గందరగోళంలో నేను నాతో వచ్చిన కుర్రాడు ఇంటికి చేరుకున్నా. వీధి చివరకు మాకీ కేకలు వినపడ్డాయి. నేను వర్తమానమంతా మర్చిపోయి, ఏమిట్రా ఈ బళ్ళు, ఏమిటి వీధిలో నుంచి నర్సాపురం దాకా వినపడేటట్టు ఈ గర్భాధానపు గొడవేటాను? అదేమిట్రా అలా అడుగుతావు, ఇంకో అరగంటలోనో గంటలోనో మనం భీమవరానికి బయలుదేరాలి కదా అన్నాడు ఒకడు. అప్పటి కానీ నాకు బుర్ర వెలగ. ఇప్పుడైనా బయలుదేరటమని కంగారుగా ఇంట్లోకి దౌడు తీశా. మా అమ్మ నన్ను చూడటంతోనే పరిగెత్తుకొచ్చి, ఏమిట్రా నాయనా ఎక్కడికి వెళ్ళావురా, ఇంత ఆలస్యం చేశావు, అందరి భోజనాలు అయిపోయాయి, బళ్ళు ఎక్కడానికి సిద్ధంగా ఉన్నారు, త్వరగా కాళ్ళు కడుక్కొని నువ్వు కూడా రెండు మెతుకులు నోట్లో వేసుకురావమ్మా రామ్మ అని ఆమె వాక్యం పూర్తి కాకుండానే నేను హడావిడిగా దొడ్లోకి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చేటప్పటికి నాకు కంచంలో భోజనం సిద్ధంగా అమర్చ. నాకేదో ఉత్సాహము ఉద్రేకము, అన్నం తినబుద్ధిగా వడ్డించిన పిండి వంటలు సహా ఏది హితవుగా లోపలక మా అమ్మ అన్నట్టుగానే ఎలాగో రెండు మెతుకులు మూతి కంటించుకొని లేచి బయలుపడి ఇంతట్లోకే ఎవరో పాలకి బోయిలు వచ్చారా అని కేకేస్తున్నారు. నా గుండె ఆగిపోయి, ఇదెక్కడ కూడా వచ్చి పడ్డదిరా బాబు, ఇన్నేళ్ళు వచ్చి పల్లకీలో కూర్చొని భీమవరం దాకా ఊరేగుతాననుకున్నారు కాబు అని అర్ధోక్తులో అటు మా అమ్మ దగ్గరికి పరిగెత్తి, అమ్మా అని ఆ ఉద్రేకంలో కొంచెం గట్టిగానే కేకేసరికి ఏం నాయనా అంటూ ఏ పని మీదో ఉన్న మనిషి కంగారుగా ఎదురొచ్చి, ఏమిటమ్మా వాడు పవళ్ళకి పల్లకి గిల్లకి అంటున్నారు. అదేమిట్రా వెర్రిమొహం, పెళ్ళికి పల్లకి లేకపోతే ఎలాగురా, పెళ్లి వారంతా బళ్ళలో వస్తా, పెళ్లి కొడుకు పల్లకీలో వెళ్ళాలమ్మా, ఇన్నేళ్ళు వచ్చినా ఇంకా అంత అమాయకత్వం ఏమిట్రా, ఎవళ్ళైనా వింటే నవ్వుతారా నాన్న అంటూ మా అమ్మ పరిగెత్తుకు వెళ్ళి నాకు కొత్త పంచ కొత్త చొక్కా నాకు తెలియకుండా ఎప్పుడు కుట్టించారు. ఒక మకమల్ కోటు, ఒక పెద్ద జరీ కండువా, జుట్టు చెమికి కుట్టిన ఒక మఖమల్ కోట్ ఒక వెండి పళ్ళెంలో పెట్టి సెట్టి పెట్టి తీసుకొని, నాయన కట్టుకున్న బట్టలు విడిచేయి, ఈ బట్టలు కట్టుకో అన్నది. ముసి ముసి నవ్వు నాకు కాళ్లలో దడపుట్టి అక్కడే చతికిల పడుదామనుకో భయం వేసింది కూడా. ఎందుకైనా మంచిది అంత పని జరగకుండా అక్కడున్న బల్ల మీద చతికిల. మా అమ్మ కొంచెం కంగారు, ఏనాయనా ఒంట్లో బాలేదా అని. ఒంట్లో బాగానే ఉందమ్మా, నిక్షేపంగా ఉంది. ఏదొచ్చి ఈ నాటకం దుస్తులు చూడగానే కొంచెం కళ్ళు బైర్లుగా దడవచ్చి ఇలా కుప్పలా కూలపోయా. ఈ కోటు కోపి ఏ కమ్మవారింట్లోనో రాజుల ఇంట్లోనో ఎరువు తెప్పించావా, లేక మన సొంతమేనా? కొంపదీసి మా తాతగారితో మీ తాతగారితో పెళ్లినాడు ధరించిన అమూల్య వస్త్రాలు కావు కదా. ఈ శుభకార్యమైన తర్వాత ఇది నా మనవడికి మునిమడవడికి జాగ్రత్తగా పెట్టాల్సిన బాధ్యత నీదే సుమా అని మా అమ్మ వెలగబడిన. ఆమె అలా నవ్వటం ఎప్పుడు నేను చూడ. ఒక్క క్షణంలో మళ్ళీ సర్దుకొని, అది నీకోసమే మీ నాన్నగారు కూడా చెప్పకుండా నేను కుట్టించానురా, అప్పుడేం నీ తోటి చెప్తే ముందే నువ్వు దెబ్బలాడతావని నేను పోపుల పెట్టెలో ఒత్తుల పెట్టెలో అప్పుడప్పుడు దాచుకున్న డబ్బు ఖర్చు పెట్టి ఇవి తొడుగుకుంటే నువ్వు ఎంత బాగుంటావో అని ఊహించుకుంటూ మురిసిపోతూ రోజు ఒక మాట వీటి చూస్తూ ఎంతో భద్రంగా ఈ నెల రోజుల నుంచి నీ కంట పడకుండా దాచిపెట్టాను. చాలా సంతోషమమ్మ, నా మీద మీకు ఎంత అభిమానమో ముందే తెలిసిందో. ఒక మాట చెబుతా, నీవేమీ అనుకోకు. ఎప్పుడైనా నేను నాటకంలో రాజు వేషం వేస్తే అప్పుడు తొడుక్కుంటాలి. ఈ లోపలి మన గ్రామస్తులు ఎవరికంటనైనా వివాహం జరిగితే పెళ్లి కూతురు కొడుకులకు ఓ మాట ఎరువు ఇస్తూ ఉండు, వాళ్ళు చాలా సంతోషిస్తారు, అవి సద్వినియోగం అయినట్టు ఉంటుంది. మా అమ్మ నిశ్చేష్టుల. పనిలో పని ఇంకొక మాట కూడా చెబుతా, నువ్వు కోపపడకూడదు. నేను పల్లకీలో ప్రయాణం చెయ్యలేను, ఎవరేమనుకున్నా సరే ఖచ్చితం అన్న. ఇందాక నాకు వచ్చిందంత దడ ఉణుకు ఇప్పుడు మా అమ్మకు వచ్చి నా పక్కన కుప్పలా కొల కళ్ళ నీళ్ళు వచ్చి ఆమె, ఇదేంట్రా నాయన శుభం పలకరా మంకెన్నా అంటే ఉన్న సామెత ఏదోలాగా ఈ అమంగళాలు ఏమిట్రా, పెళ్ళికి పల్లకీలో కాకపోతే మరక్కడ కూర్చుంటావురా, నీకు తెలియదు నాయన, ఇలాంటి మాట వరుసగా వెళ్ళైనా నవ్వుతారా, పల్లకి వద్దంటావేమిట్రా వెర్రోడ, మీ నాన్నకంటే నువ్వు ఇప్పుడు పెద్ద గందరగోళం లేవతీస్తారా, పెళ్లి వాళ్ళందరూ తలో మాట అని నిన్ను వేళాకోళం పట్టిస్తారు. ఏమైనా సరే పల్లకి మట్టుకు తప్పదు సుమా అంటూ నా భుజం మీద చేయేసి నన్ను దగ్గరకి తీసుకొని రెండు చేతులతో నా బుగ్గలు నిమిరి తన కణతలకు నొక్కుకొని వేళ్లు విరుచుకొని, నాయన అలాంటప్పుడు నువ్వేమీ పట్టు పట్టకు, బాగుండదు అన్నది రుద్ధ కంఠంతో బాష్పనయన. నేను ఏమనాలో తోచ. అమ్మా నువ్వు ఎన్ని అన్నా సరే, ఏం చెప్పినా సరే వింట, కానీ ఆ కోటు టోపీ నేను వేసుకో, పల్లకీలో కూర్చొని మనం సరదాగా బండిలోనే వెళదామని గంభీరంగా నా మాటకు తిరుగు ఉండకూడదు. మారు మాట లేకుండా ఆవిడ వణుకుతూ తోలుతూ లోపలికి మా నాన్నతో చెప్పి కాబోలు ఉత్తరక్షణంతో ఆయన వచ్చా. ఏమిట్రా ఎవరిచ్చారన్న. సరదాగా నా పెళ్లి కానుకగా మా అమ్మ ఇచ్చిన మాతృభిక్ష అన్నాను. ఆయన నవ్వుకొని ఆ కోటు టోపీ తీసేసి మిగతావి నన్ను కట్టుకో. ఇంకా పాలకీ మాట ఏమిటో అంటుందేమిటి మీ అమ్మ? మరేం లేదు, పల్లకీలో కూర్చొని భీమవరం వరకు నన్ను మనుష్యులు మోసుకు పెడుతుంటే నేను సహించలే. ఇంకొకళ్ళు ఎవళ్ళైనా అలా పెడుతుంటే ఆ దృశ్యం కూడా నేను చూడలేను. వివాహంలో జరిపే ఈ మర్యాదలను పూర్వపు రాజలాంఛనాలు నాయన అన్నాడు. కావచ్చు నాన్న, ఆ రాజ్యాలు ఆ రాజులు అన్నీ పోయినప్పుడు మనకి ఈ లాంఛనాలు ఎందుకు చెప్పండి అన్న. మరైతే అక్కడ ఊరేగింపు కూడా అంగీకరించవా అన్న. అసలు ఊరేగింపు ఎందుకు అనుకుంటున్నారు? అనవసరం కదా. అది మానేస్తే ఈ పాలకీ సమస్య ఏముండదు. ఈ ఊరేగింపే లేనందువల్ల వచ్చిన నష్టం ఎవ్వరికీ ఉండదు అని చాలా హాస్యాస్పదంగా కూడా ఉంది. ఇదేది శాస్త్రంలో చెప్పబడ్డది, ధర్మ విరుద్ధమైంది కాదు కదా. అందుకనే మనం అలా మానినంత మాత్రంతోనే ఎవరిని కదల వదలం తప్పు పట్టలేదు. తప్పు పట్టినా దాన్ని మనమేం పట్టించుకోనక్కర్లేదా. మా నాన్న ఏం మాట్లాడకుండా 5 నిమిషాలు అటు ఇటు పచారి, సరే నీ ఇష్టం అన్నాడు. బతుకు జీవుడా అనుకొని పెద్ద నిట్టూర్పు విడిచి మా నాన్న వెళ్ళి ఉన్న వాటితో మంచి బండి వెదకి అందులో మా అమ్మ నాన్న అమ్మ మరో ఇద్దరు కూర్చోవడానికి వీలుగా బాగా గడ్డి వేసి దానిపైన పరుపు దుప్పటి వేయించి బండి గుమ్మం దగ్గరికి తిప్పి, ఈ లోపల ఇందాక నేను వచ్చేటప్పటికి బయలుదేరిపోతున్న దంపతుల బండి ఏమయ్యాయో చూద్దామని అన్ని బళ్ళు పరకాయించి చూశారు. 10-15 బళ్ళు అప్పుడే ముందుకు సాగిపోయి ఆ బళ్లలో ఆయా దంపతులు కూర్చున్నారని బళ్ళవాళ్ళు కూడా ఉత్సాహంగా వాళ్లతో సహకరించి ఎవరితో చెప్పకుండా బళ్ళు తోలుకుపోయారని విన్నా. ఇంకా 4-5 బళ్లలో పరుపులు పరచి దంపతులకై నిరీక్షిస్తున్నట్టుగా మొత్తం మీద ఎలాగైతే కొంతసేపటికి బళ్ళు అన్నీ ముందుకు సాగాయి. మా నాన్న మరొకరు మట్టుకు ఇళ్లకు తలుపు తాళాలన్నీ జాగ్రత్తగా వేసుకొని ఏమీ మర్చిపోలేదని తేల్చుకొని నమ్మకమైన పాలికాపులను గ్రామస్తులను ఇంటికి కాపలా ఆఖరు బండిలో దాకా వాళ్ళు. 13వ అధ్యాయం. ఇంకా కొంచెం చీకటి ఉండగా బళ్ళు భీమవరం దగ్గర చేరి ఊరి బయట కొంచెం సేపు బళ్ళు ఆపు. ఆడా మగ యావన్ మంది దిగి గబగబా దేహ బాధలు తీర్చుకొని తర్వాత మరి కొంచెం ముందుకు సాగి చెరువు దగ్గర మళ్ళీ బళ్ళు. అక్కడ అంతా దంతధావనాలు దిగగానే నేను కూర్చున్న బండి, మా నాన్నగారి బండి, మా పురోహితుల బండి ముందు తిన్నగా పెళ్లి వారింటికి దారి పట్టి అక్కడ మా రాక విని మమ్మల్ని మా విడిదిలోకి తీసుకువెళ్ళి మేమంతా అంతా కబుర్లు చెప్పుకుంటూ నడిచే వెళ్ళాం. మా వెనక మా బళ్ళు వచ్చాయి. మా దంతధావనాధికారులు అయ్యేసరికి తక్కిన బళ్ళు అన్నీ వచ్చేసాయి. గ్రామస్తులు చాలామంది పని తొందరలు లేదు, స్త్రీ బాల వృద్ధులు అంతా ఈ బళ్ళను ఈ పెళ్లి వారు చూడటానికి గబగబా పరిగెత్తుకొని అందరూ బళ్ళలోంచి దిగి సామాను సర్దుకొని స్నానాధికారులు ముగిసేసుకోవటానికి ఉపక్రమించి అక్కడ కూడా చురుకైన గడసరి యువ దంపతులు సాధ్యమైనంత వరకు వేర్వేరు గదుల్లో తమ తమ సామానులు పెట్టించుకొని తలుపులకు తాళాలు వేయించుకున్నారు. కానైతే అదొక పెద్ద భవంతి, అది సాలదేమో అని ఆ సందేహంతో పక్కనున్న మరొక భవంతి కూడా మా కోసం ఖాళీ చేయి శుభ్రపరిచి అంచేత ఈ దంపతులు అంత తొందరపడాల్సిన పని. ఎంతమంది దంపతులు పెళ్లివారిలో యువకులైన వృద్ధులైనా ఉన్నారు. వాళ్ళందరికీ కావలిస్తే తలో గది ప్రత్యేకంగా దొరికేదే. పెళ్లివారి అందరి స్నానాలు వస్త్రాలంకరణలు అయ్యేసరికి ముందు చంటి పిల్లలకు పాలొచ్చాయి. ఇంకో పావు గంటకు పెద్దలకు పలహారాలు వచ్చాయి. బాలబాలికల్లో ఉదయాన్నే భోజన అలవాటు ఉన్న వాళ్ళందరికీ ఆ ఏర్పాటు సిద్ధంగా ఉంది. పిల్లలు ఇష్టమైన పెద్దలు కూడా వెంటనే రావచ్చని పిలుపు వచ్చి వారి పిలుపు అందిందే తడువుగా బిలబిల్లాడుతూ 20 ఏళ్ళు లోపు మగాడు చంటి పిల్లలు సంకనేసుకొని కొంతమంది తల్లులు బాబులు భోజన సమయం వరకు ఉండలేని కొంతమంది ఉభయవర్గ వృద్ధులు మడిగట్టుకునేవాడు కట్టుకొని మడి తడి అక్కర్లేని యువతీ యువకులు తలో చెంబు పుచ్చుకొని భోజనాలకు వెళ్ళి పెళ్లివారింటికి హాజరు. అక్కడికి వెళ్ళగానే ఆడవాళ్ళందరూ తమరు నచ్చిన పని మర్చిపోయి అందరూ కట్టకట్టుకు వెళ్ళి కూతుర్ని చూడటానికి పెళ్లి కూతురికి అభ్యంగనం చేయి అలంకరణ చేస్తుండగా ఎంతమంది నవ్వులతో కబుర్లతో లోపల జొడపడేటప్పుడు పెళ్లి కుమార్తె అక్కడున్నవాడు నిర్ఘాంతపోయి వీళ్ళ ముఖాలు చూసి వెళ్ళి పెళ్లివారై ఉంటారని పోయి వెంటనే అక్కడ తివాసీ పరిచి అందరినీ కూర్చోమని ఆహ్వానించి పెళ్లి కూతురు ఎంతో సిగ్గుపడి ముడుచుకుని ముద్దయిపోయి అయినా నవ్వుతూ విప్పారిత నేత్రాలతో వాళ్ళని చూస్తూనే వచ్చిన వాళ్ళంతా పెళ్లి కూతురు పేరైనా అడగకుండా ఇక ఏ మాట పలుకు లేకుండా తదేక దీక్షతో అక్కడ చూడబోయిన సుమారు 100 కళ్ళు పెళ్లి కుమార్తె పైన లోపల ఆపాదమస్తకం పరిశీలిస్తూ ఆ అమ్మాయికి వాళ్ళ నాళ్ళు కూడా ఏ మాట లేకుండా అలంకరణ చేస్తూనే ఇంతట్లోకే వడ్డనలని పిలుపు రాగానే ఎంతమంది శకుంత సంతానంలో అంటే పక్షులాగా ఒక్క క్షణంలో విస్తార దగ్గర ఎగిరి వాలే. అక్కడక్కడ వడ్డనలు, భోజనాలు, వేళాకోళాలు వెక్కిరింతతో పాటు భోజనాలు రంజుగా సాగుతాయి. ఆవకాయ చాలా బాగుందంటే బాగుందని కుర్రకారంతా ఆవకాయ మీద పడి ఇంతమంది ఒక్కసారి ఏకకాలంలో 3-4 సార్లు మారు అడిగేటప్పుడు యువతల ఉన్న ఆవకాయ ఊరగాయ కాస్త అయిపోయింది. అది గ్రహించి కుర్రవాడు 50 మంది ఏకగ్రీవం ఆవకాయ బామ్మగారు ఆవకాయ అని భజన ప్రారంభించి లోపల ఉన్న ఒక విశ్వస్త తడుకొని స్నానం చేసి తడిబట్ట ఊరగాయ గదిలోకి వెళ్ళి రాచిప్ప నిండా ఆవకాయ తీసి తను ఉన్న స్థితి మర్చిపోయి రాచిప్ప అరచేతిలో పట్టుకొని కిందిట్లోకి అల్లరి ఎక్కువగా ఉన్నది పాపం తొందర తొందరగా వచ్చే విస్తళ్ళ దగ్గర ఉన్న జనమంతా ఒక్క మాట చేతి గోవిందా గోవింద అంద. ఆమెకేమీ అర్థంగా ఈ గోల ఏమిటా అనుకో. అలాగే 10 మంది కుర్రాళ్లకు బట్టి ముందుకు వెళ్ళేసరికి పంక్తిలో ఉన్న ఆడవాళ్లంతా ఆమెను అక్కడే ఆమె స్థితి అభినయం ద్వారా తెలిపేవారు. అప్పటికి ఆవిడ ఎగాదిగా తన నిజస్వరూపాన్ని చూసి అయ్యో వెధవల్లారా, మీ మొహాలు తగలయ్య, ఎందుకట్రా ఈ గోలంతా అని గొణుక్కుంటూ పరుగు పరుగు. ఇంతలోకే ఒక ముత్తైదు ఒక రంగు చీర తీసుకొని పరిగెత్తుకొచ్చి ఆమె ఒంటి నిండా చుట్టబెట్టి ఆమెను పందిరి అవతలకు తెంపి రాచిప్ప తను పుచ్చుకొని వడ్డన ప్రారంభం. ముసలామె తిట్టుకుంటూ కేకలెడుతూ బావి దగ్గర పరిగెత్తి చేతులు అవి కడుక్కొని 2 చేదలు నీళ్లు పోసి లోపలికి వెళ్ళి తడిబట్ట విడిచి ఎక్కనా పూట ఎవరికి కనపడకుండా ఏ మూలనో పడుకుంది.
ఇక్కడ భోజనాలు కాకుండానే పెళ్లివారు విడిది నుంచి బయలుదేరుతున్నట్టుగా మేళతాళాల ధ్వని వినబడి వీళ్ళంతా తక్షణం చేతులు కడుక్కొని విడిదికి పరిగె అక్కడే పెళ్లివారు బయలుదేరిన పట్టుగా అప్పుడే ఆ యువతలకు వచ్చి ఆడ పెళ్లివాడు వీధి వెనకని ఎదురు సన్నాహం కోసం వాళ్ళకి ఎదురై వాళ్ళని అక్కడ జరగాల్సిన లాంఛనాలన్నీ తమలో తమ పెళ్లి మగ పెళ్లి వాళ్ళు అనిపించుకున్నారు. మగ పెళ్లి వాళ్ళని తీసుకెళ్ళారు. పెళ్లి పందిరి ఎంతో ముచ్చటగా కన్నుల పండుగ అలంకరించి ఆ పందిరి అంతా జనంతో కిటకిట. నౌకరు అక్కడ నిలబడి వింజామర్లు వేస్తూ వేదఘోషతో పందిరి మారు మోగుతుంది. ఇక్కడ విఘ్నేశ్వర పూజ వగైరా ముగి పురోహితుడు మరికొందరు బ్రాహ్మణుడు వరుడి కోసం ఎంతో ఆతృతగా గౌరీ పూజ చేసుకుంటున్న పెండ్లి కుమార్తె దగ్గరకు అక్కడనే వారి రాక కోసం వేచి ఉన్న తల్లిదండ్రులు తదితర పెద్ద ఒక అద్భుతమైన పెళ్లి కొడుకు పెళ్లి కుమార్తెను వచ్చే వరుడు పెళ్లి సందిట్లో వేచి ఉన్నాడని అతని కులగోత్రాలు ప్రవర ఫలానా అని చెప్పి కన్య గోత్ర ప్రవరుడు వారి పురోహితుడి వల్ల విని కన్య నిస్తాపని వారితే అనిపించుకొని తిరిగి పందిట్లోకి వచ్చి భజంత్రీలు వాద్యాలు వాయిస్తారు. 2 నిమిషాలు సర్వాలంకార భూషిత అయిన పెళ్లి కుమార్తెను బియ్యపు గంప కూర్చోబెట్టి పిల్ల మేనమామ చక్కా ఎత్తుకొని వచ్చారు. ఈ పెండ్లి కుమార్తె వెంటనే పెండ్లి కుమారుని కంటపడి అతని మతి పోగొడుతుందేమోననే భయం అతని ముఖాన అడ్డు పెట్టుకున్నారు తెర. పెళ్లి కుమార్తెను గంపతో సహా అక్కడ కూర్చోబెట్టారు. సభాసులందరూ అక్షతలు చల్లారు. వధూవరుల మధ్య తెర తొలగించారు. వారు భయరు అమ్మయ్యా అని ఏకగ్రీవంగా అనుకొని అక్కడున్న జనాభానంతను మంచి అసలు అన్నట్టే వారు ఒకరినొకరు మందహాసాలతో చూసుకొని తర్వాత కొన్ని క్షణాల వరకు పురోహితుడు ఎంత హెచ్చరించినా పెండ్లి కుమారుడు తన దృష్టిని పెళ్లి కుమార్తె నుండి మరలింపలేకపోయి, ఆయన 4 రోజులు కాదు, ఈ 5 రోజులు ఈ ఒక కన్ను మా మీద కూడా వేస్తే గాని ఈ వివాహం పూర్తిగా, ఇంకా నా తరువాత 2-3 సంవత్సరాల వరకు మీ చూపులకెవ్వరూ అడ్డురా. అప్పుడైనా అత్యవసరమైన భోజనాధికాల సంగతి మర్చిపోదు పోకండి సుమండి అన్నాడు పురోహితుడు నొక్కి. నేను సిగ్గుతో తలవంచు ఒక ఇంటి వాళ్ళమైనామన్నమాట. ఈ శుభకార్యానికి ఎంతెంతో శ్రమపడి దగ్గర నుంచి దూరం నుంచి వచ్చిన ఆప్తులందరూ నూతన వస్త్ర బహుమానాలతో సాగనంపటం ఒక లాంఛనం. వెంటనే వధూవరులను, కన్య తల్లిదండ్రులు తదితర ఆప్తులను చేసుకొని వరుని ఇంటికి వెళ్ళి మరునాడు ఆ శుభకార్యమంతా నిర్ణయించి దిగ్విజయంగా జరిపి పైనుంచి ఆశీర్వదిస్తున్న తమ ఇష్ట దేవతలను పూజించడం ఈ కార్యక్రమంలో ఆఖరు విషయం. మూడవ నాడు వధువును తీసుకొచ్చిన తల్లిదండ్రులు వాళ్ళ బంధువర్గం భీమవరం వెళ్ళిపోయారు. ఆ 5 రోజులు ఆనందాన్ని ఓ చిన్న విషయం కూడా మరవకుండా మననం చేసుకుంటూ నెమరేసుకుంటూ నేనింటికి తిరిగి పడ్డా. మరొక 4-5 రోజులు మనుగుడుపులకంటూ మా మామగారు వచ్చి మమ్మల్ని మళ్ళీ భీమవరం తీసుకువెళ్ళారు. సమస్త సన్మంగళాని భవంతు, నిత్య శ్రీరస్ లోకా సమస్తా సుఖినోభం అని ఆశీర్వచనం ఎన్నాళ్ల వరకు నా చెవులు మారు మోగుతూనే ఉండేవి. ఈ శుభాశీస్ అపూర్వంగా కొన్ని మాసాల వరకు కాలం నాకు స్తంభించిపోయి ఏ పని చేయబుద్ధి పట్టేది కాదు. ఏ పుస్తకం ఎంతసేపు చేతబట్టి కూర్చున్నా చదవాలనిపించేది. ఒక్క పూట కూడా జరిగేది కాదు. ఇంత మాంద్యం ఎందుకు ఏర్పడిందా?
+919 5423 313 39 plus.
ఎవరు చూడలే, లోపలికి వెళ్ళమా. వివాహమైన కొత్తలో ప్రతి వరుడు అలాగే బాధపడతాడని, ఏ చైతన్యం లేకుండా ఉంటాడని అనుకోకుండా అనేక మంది నూతన వధూవరులను చూశా కానీ వాళ్ళెవరూ ఈ స్థితిలో ఉన్నట్టు నేను గమనించ. నేను ఇన్నాళ్ల నుంచి ఊహించిన ఊహలని, కన్న కలలని తారుమారాలయ్యాయి. రజస్వల కాని కన్యను వివాహమాడకూడదనుకో ఈ పిల్ల కంటపడగానే నా ప్రయత్నమేమీ లేకుండా నా నిర్ణయం
ఏమిటన్నా తీసుకెళ్ళిపోరా పోయింది.
నేను ఇస్తే మాట్లాడాలంతే, రెడీ చేసి నేను ఇచ్చాను. ఆ పిల్ల సవాల్ చేసి నన్ను ఏదో మంత్రముగ్ధుణ్ణి చేసి తన పంతం తగ్గించుకొని ఊరేకు గెలిచింది కదా అని ఇకనైనా నన్ను గెలిచిపెట్టకూడదు. ఎందుకలా 24 గంటలు నా ఎదటనే నిలబడి కళ్ళార్పకుండా నన్ను చూసి చిలిపిగా ఎందుకలా నవ్వుతోంది? స్వదేశంలో విదేశంలో కూడా ఏ యువతి ఏ ప్రౌఢ నన్ను ఇలా ఆకర్షించరు. ఎంచేత ఈ బాధను ఇంకా విరహం అవనవచ్చో కూడదో నాకు తెలియదు. కానీ ఏదో వంక కల్పించుకొని భీమవరం పెట్టే కానీ వీలు లేదను. అక్కడున్న నా మిత్రుడు రాజు నా ఊహలు పసికట్టినట్టు నాతో పని ఉన్నది, నన్ను ఒకసారి త్వరగా రమ్మని మనిషిని పంపించి, అమ్మ వీడిల్లు బంగారం కాదు, నా ఊహ ఎలా కనిపెట్టాడు వీడు, ఈ క్షణంలో నా అవసరం ఏం కలిగింది వీడు అని అనుకుంటూ మా అమ్మతోటి చెప్పి మా నాన్న ఇంటికి వచ్చే వరకు ఆగకుండా భీమవరం విమానంలో వెళ్ళిపోయా. అంటే నిలకడగా విమానం కాదు కానీ అంత స్పీడ్ అని చేరాననుకుని నేను ఒక క్షణం ఊరు బయట తటపటాయించి తిన్నగా ఎందుకైనా మంచిది రాజు ఇంటికే వెళ్ళి నా ఊహ పగ్రహించి పంపిన రాజు పిలుపు కంటే నేను రాజు ఇంటికి చేరిన గంటలు మరీ ఆశ్చర్యకరమైన సంఘటన. నేను కాఫీ పలహారం ముగించుకొని రాజుతో ఏదో మాట్లాడుతుంటే అచ్యుతరామయ్య గారి దగ్గర నుంచి, అంటే మామగారి ఇంటి దగ్గర నుంచి పార్వతీశం గారు వచ్చారని తెలిసిందని, వచ్చి ఉంటే మా ఇంటికి దయచేయమని చెప్పమన్నారంటూ ఒక మనిషి వచ్చి, నేను ఎంతో ఆశ్చర్యపడి నా రాక వీళ్ళకెలా, ఏం రాజు నువ్వేమైనా కబురు చేసావు? రామరామ, నేనేం కబురు చెయ్యలేదని, నన్ను అసలు ఇక్కడికి రమ్మనవలడని నీకెందుకు తోచిందా? నేనేదో మామూలుగా ఒక మాట రమ్మను రాశా కానీ దీనిలో అర్ధాంతరం ఏం లేదని. అయితే ఏమిటిప్పుడు నాతో ఇంత అర్జెంట్? మరేమీ లేదు, కానీ చిత్రం ఏమిటంటే 2 రోజుల నుంచి ఎందుకో నిన్ను చూడాలని, నువ్వు ఇక్కడ రావాలని అనుకుంటున్నానని బలీయమైన ఆలోచన ఒకటికి దీని భావమేమిటో తెలుసుకుందామని నిన్ను రమ్మనమని వర్తమానం చేశాను. ఇటువంటి వింత ఆలోచనే అచ్యుతరామయ్య గారికి కూడా కలిగిందేమో తెలుసుకుందామని కుతూహలం కలిగి రాజు ఏదో చెప్పబోతుడు. అప్పుడు కాదు మళ్ళీ వస్తానని రాజు నవ్వును కూడా లక్ష్య పెట్టక తిన్నగా అచ్యుతరామయ్య గారి ఇంటికి వెళ్ళి ఆయన నన్ను చూసి నా రాకకు ఆశ్చర్యపడి ఎంతో సంతోషం కూడా వ్యక్తయ్యి మాటల్లో ఎక్కడా వారు నాకు ఈ వర్తమానం చేసిన సంగతి స్ఫురించల. నేను వచ్చినట్టు మీకు ఎలా తెలిసిందని అడుగుదామని అనుకుంటూ అప్రయత్నంగా తల ఎత్తేసరికి లోపల గుమ్మమ్మ పెళ్లి కూతురు అలంకరించుకొని నా రాకకై నిరీక్షిస్తున్నట్టు నవ్వుతూ నిలబడి నా ఊహ కనిపెట్టినట్టు నోటికి చెయ్యడ్డు పెట్టి ఏమీ మాట్లాడవద్దు సంజ్ఞ చేసి దీనితో నాకు వాగ్బంధమైపోయి నేను అడగదలుచుకున్న ప్రశ్న వెనక్కి వెళ్ళిపోయి. అచ్యుతరామయ్య గారు ఏదుర్రా ఏమర్రా అల్లుడు గారు వచ్చారు, లోపలికి తీసుకువెళ్ళండి కాకి. అక్కడ తలుపు దగ్గున్న అమ్మాయి నవ్వుతూ లోపలికి పరిగె. నేను తల వంచుకొని అతీంద్రియమైన ఈ ఊహ తంతి ప్రసారానికి ఆశ్చర్యపోతూ లోపలికి అడుగు పెట్టగానే మా అత్తగారు నాకు పాద ప్రక్షాళన ఉదకం తీసుకొని ఎదురై ఇంటి దగ్గర నుంచైనా రావడం, అమ్మగారు నాన్నగారు కులాసాగా ఉన్నారా అని యోగక్షేమాలడిగి తెచ్చిన ఉదకం అక్కడ ఉంచి తువ్వాలు తీసుకురామ్మా అని కూతుర్ని లోపలికి వెళ్ళి ఈ కేక అమ్మాయి చెవిని పూర్తి పడకుండానే తువ్వాల చేత పుచ్చుకొని ప్రత్యక్షమై మళ్ళీ నేను చేష్టలుడి ఆ దివ్య సుందరమూర్తిని ఆలోకిస్తూ అలానే నిలబడి ఆ అమ్మాయి నవ్వుతూ తువ్వాల నా మీదకు విసి కాళ్ళు తర్వాత కడుక్కుందరు కానీ లెండి ఇలా దయచెయ్యని తన గదిలోకి దారి తీసి నేను స్వప్నంలో నడిచినట్టు ఆమె యాంత్రికంగా అనుసరి తన గదిలోకి నేను వెళ్ళి రాగానే కూర్చోమని నా కుర్చీ చూపించి తాను కొంచెం ఎడంగా నిలబడ్డది. ఒక్క క్షణం ఊరుకొని ఇంత దూరంలో ఉండాలని నియామకం ఉందా అన్నానే. నియామకం ఉన్నా ఆ అవసరం ఇంకా రాలేదు లెండి అన్నది. అయితే ఇప్పుడు ఎందుకు అంత దూరం ఉన్నావని, మొగల్తూరు కంటే ఇది దగ్గర కదా అన్నది. పలుకు నేర్చిన చిలకవే అని. చిలకలెప్పుడు ఇతరుల మాటను అనుకరిస్తుంది కానీ సొంతగా ఏ మాట అనదు కదా అంది. పోనీలే, అయితే నువ్వు ఒరిజినాలిటీ ఉన్న చిలకవని ఒప్పుకుంటాలి. ఇలా రా, నిన్నొక సంగతి అడగ, నాకిక్కడున్నా వినిపిస్తుంది, మాట అడగటానికి దగ్గరకెందుకు అని. నువ్వు దగ్గరకొస్తే నీకే తెలుస్తుంది. తల వంచి కొంచెం నవ్వు. ముందు మీరేదో అడగదలుచుకుంది అడిగితే, నేను ఈ పూట మా రాజు దగ్గర హఠాత్తుగా వచ్చా. వచ్చిన అరగంట కాకుండా నేను వచ్చి ఉంటే మీ ఇంటికి రమ్మని నాకు వర్తమానం వచ్చి అక్కడికి ఆ వర్తమానం మీ నాన్న చెయ్యలేదన్న సంగతి తేలిపోయి నేను వచ్చేటట్టు తంత్రి వార్త నీకెలా తెలిసింది భామా కాదు బాలా అన్న. ఆ సమాధానం చెప్పకుండా తనలో తని ఊరికే నవ్వుకోవటం మొదలు. నేను అమ్మాయి కేసి చూస్తూ కూర్చు కొంతసేపటి నా మౌనం గ్రహించి కాబోలు తలెత్తి నా కేసి చూసి, ఏమిటలా మౌనంగా చూస్తూ కూర్చున్నారు? నవ్వటం అయిన తర్వాత నేను అడిగిన దానికి సమాధానం చెబుతావేమో అని చూస్తున్నాను. మీరు అసలు ఆ ప్రశ్న ఎందుకు అడిగారు నాకు అర్థం కాల. మీరు వస్తున్నానని వారం రోజుల నుంచి నాకు వర్తమానం కబుర్లు పంపిస్తూనే ఉన్నారుగా. అంతేకాకుండా ఈరోజు మీరు బయలుదేరేటప్పుడు కూడా వర్తమానం అందజేస్తే ఆ మాట పట్టుకొని మీ వీధిపాటికి వచ్చి ఉంటారని ధైర్యంతో నేను కబురు చేసిన మాట నిజమే అంది నవ్వుతూ అని వెంటనే స్వరం కొంచెం దీన, నేను తప్పు చేశానంటారా అంది. నా ఆశ్చర్యానికి మేరలేక నా కోరిక నా ఊహ అంతా బలీయమై అటు రాజుకు ఇటు నా హృదయేశ్వరికి కూడా వర్తమానం అందిందా అని నమ్మలేని నమ్మశక్యం కాని విషయమే. కానీ ఈ జరిగినదంతా కనీ విని నమ్మకుండా ఎలా ఉంటా? మానవుడి ఊహలకు సంకల్పానికి ఇంత శక్తి ఉంటుంది కాబోలని మాట్లాడలేక నెమ్మదిగా నా ప్రాణేశ్వరి చెయ్యి పట్టుకొని దగ్గరగా తీసుకో. నా స్పర్శ తగలగానే ఆ అమ్మాయి శరీరంలో ప్రతి నరము స్పందించి ఒళ్ళు వెచ్చబడి నా మీద కొంచెం భయం పోగొట్టినట్టు నిలబడి నేను కొంచెం కొంచెం దగ్గరకు తీసుకొని ముఖం మీద నాట్యమాడి ముంగురు కొంచెం వెనక్కి తోస్తూ చెక్కిళ్ళు నిమిరి, ఈ వారం రోజుల నుంచి నేనొక్కసారి వస్తే బాగుండని నువ్వు అస్తమానం అనుకుంటూ నాకు తంతి వార్తలు పంపావా? ఎంత విచిత్రంగా ఉంది. ఈ స్వల్ప వ్యవధిలో ఇంత దూరానున్న మనిద్దరం ఏకమైపోయామా? ఈ అనుభూతి నాకెంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుందో మీతో కూడా చెప్పలేకుండా ఉన్నాను ప్రియాని ఒక్క మాట గాఢాలింగనం చేసుకో అంతకంటే గాఢంగా ముద్దెట్టుకొని ఆ క్షణంలో మేమిద్దరం ఒక్కరమే అయ్యాం. రేపు 14వ భాగం.